అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సరదాగా సంక్రాంతి పండగ గురించి మాట్లాడుకుందాం. ఆ, సంక్రాంతి సంరంభం అనేది సరిగ్గా సంక్రాంతి పండుగకి ఒక నెల ముందు నెలగంటు పెట్టడంతో మొదలవుతుంది. ఆ తర్వాత రోజు నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. వైష్ణవాలయాల్లో పూజలు అవి మొదలు పెడతారు. అవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి అన్ని ఆలయాల్లోని కూడా. అలాగే అమ్మాయిలు ఇంటి ముందు చక్కటి ముగ్గులు వేస్తారు. తర్వాత ఈ సంక్రాంతి అంటే గుర్తొచ్చే మరొక మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి హరిదాసులు. ఉదయాన్నే చక్కటి పదాలు పాడుతూ హరిదాసు ఇంటింటికి వస్తూ ఉంటాడు. వాళ్ళ అక్షయ పాత్రలో మనం మనకు తోచింది వేయొచ్చు. తర్వాతది ఆ, గంగ గంగిరెద్దు వచ్చి డూడు బసవన్న దండం పెట్టి అమ్మగారికి అనగానే కొమ్ములు ఊపుతుంది. ఆ ఇంట్లో ఉండేవాళ్ళు వారికి డబ్బులు మరి పాత బట్టలు ఇస్తూ ఉంటారు. తర్వాత తెల్లవారుజామున బుడబొక్కలవాడు అని వచ్చేవాడు. అతడు ఏంటంటే ఒక రకమైన గిలకని ఇలా సౌండ్ చేస్తాడు. ఆ సౌండ్ చాలా డిఫరెంట్ గా ఉండేది. ఆ సౌండ్ విని అందరూ కూడా ఉదయాన్నే లేవడం స్టార్ట్ చేసేవారు అనమాట. తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సంక్రాంతి సమయంలో కొంతమంది కొన్ని గ్రామాల్లో కొన్ని కుటుంబాలని వాళ్ళు సొంతం చేసుకుంటారు. ఆ ఇంటికి వచ్చి రాత్రి పన్నెండు గంటల తర్వాత తెల్లవారుజాము లోపున ఆ ఇంటికొచ్చి ఆ ఇంటి వాళ్ళ వంశవృక్షం అంతా కూడా చెప్పి ఆ సంవత్సరానికి వాళ్ళు ధాన్యం, తర్వాత ఆ ఇంటి వాళ్ళు ఇచ్చే ఏ బహుమతులన్నీ కూడా తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇది ఒక చాలా మంచి ఆచారం, కానీ ఇప్పుడు కొద్దిగా తగ్గుతున్నట్లుగా తెలుస్తుంది. తర్వాతది ఏంటంటే భోగి పిడకలు. మా చిన్నప్పుడైతే నేను ఒక పదిహేను రోజులు ఇదే కార్యక్రమంలో ఉండేదాన్ని. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పెద్ద పెద్ద భోగి పిడకల దండలు తయారు చేసేదాన్ని. ఇప్పుడు అంతగా కనిపించట్లేదు. తర్వాత ముందు రోజు సాయంత్రం, భోగి ముందు రోజు సాయంత్రం, అలాగే ఆ ఈ ధనుర్మాసం అంతా కూడా ఆడపిల్లలు చక్కగా గొబ్బిళ్ళు పెడతారు ముగ్గుల్లో. మన ప్రాంతంలో తక్కువే అయినా కూడా ఇప్పుడు ఈ టీవీల ప్రభావం వలన మన ప్రాంతంలో కూడా గొబ్బిళ్ళు పెడుతున్నారు. వాటి మీద రంగురంగుల పూలు పెట్టి గొ- గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు అని పాటలు పాడుతూ ఆ గొబ్బిళ్ళు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపున ఆ పేడని గొబ్బి తట్టాలి. ఆ విధంగా తట్టి పిడకలు చేస్తారు. తర్వాత మూడో ము- ముందు రోజు సాయంత్రం ఏం చేస్తారంటే భోగి కర్ర పొయ్యిలో కర్ర అని ఆ వీధిలో ఉన్న కుర్రాళ్ళందరూ కూడా భోగి మంట కోసం కర్రల కోసం వస్తారు. అయితే ఇప్పుడు ఆ అలవాటు తగ్గింది. ఆ తర్వాత భోగి నాడు తెల్లవారుజామునే లేచి ఆ రెండు మూడు రోడ్ల కూడలిలోని ఒక భోగి మంట వేస్తారు. ఆ భోగి మంట దగ్గరికి చిన్నపిల్లలందరూ చక్కగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని భోగి మంట దగ్గరికి వెళ్ళి కాసేపు చలి కాగుతారు. తర్వాత ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి భోగి మంటలో ఒక పిడక కానీ ఒక కర్ర కానీ వేయడం అనేది ఒక అలవాటు. తర్వాత మామూలుగా పండగలకు అన్నిటికీ పిండి వంటలు ఎలాగా ఉంటాయి. సాయంత్రం చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో వాళ్ళు పేరంటం పిలిచి పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు అంటే శనగలు, భోగి రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, చిల్లర పైసలు, పూల రెక్కలు తోటి పిల్లలకి దిష్టి తీసి పడేస్తారనమాట. దాన్ని భోగి పళ్ళు పోయడం అంటారు. వచ్చిన పేరెంటాలందరికీ వాయినాలు ఇస్తారు. ఆ విధంగా భోగి ముగుస్తుంది. తర్వాత రోజు సంక్రాంతి. సంక్రాంతి అంటే ఏంటంటే ఆ రోజు సూర్యుడు తాలూకా గమనం మారుతుంది. సూర్యుడు సంక్రమణంలోకి ప్రవేశిస్తాడు. ఆ పుణ్యకాలంలో అందరూ ఏం చేస్తారంటే అంతకు ముందు ఆ ఇంటి పెద్దలు ఎవరైతే స్వర్గస్థులయ్యారో వాళ్ళందరినీ మూలకు పిలిచి వాళ్ళ పేరు మీద బట్టలు పెట్టి వాళ్ళకి పొంగళ్ళు పెట్టి వాళ్ళని పూజిస్తారు. ఈ విధంగా సంక్రాంతి పండుగని జరుపుకుంటారు. సంక్రాంతి తర్వాతది కనుమ. కనుమ అనేది పూర్తిగా రైతులకి పశువులకి సంబంధించిన పండగ. ఎందుకంటే ఈ సంక్రాంతి అనేది పంటల పండగ కాబట్టి ఇంటి నిండా ధాన్యాలు, రైతు మనసు నిండా ఆనందం ఉంటుంది. కాబట్టి ఆ రోజు సంవత్సరం అంతా తన కోసం పనిచేసిన పశువుల్ని చక్కగా అలంకరించి వాటికి ఆ రోజు పూజించి వాటికి నచ్చిన ఆహారాన్ని వండి పెడతారు. ఇది కనుమ పండుగ. కనుమ పండుగ అంటే మరొకటి ఉంది, మాంసాల పండుగ. కనుమ పండుగ నాడు ప్రతి వాళ్ళు తప్పనిసరిగా మాంసం వండుకొని తినేవాళ్ళు తింటారు. అలాగే ఆ రోజు ఇంకా సంక్రాంతి పండుగ అంటే మరొక చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే పేకాటలు, సినిమాలు. ప్రతి వాళ్ళు కూడా పిల్లలు పెద్దలు అందరూ పేకాట ఆడతారు. అలాగే సినిమాలు కొత్తగా అప్పుడు ప్రత్యేకంగా రిలీజ్ చేస్తారు ఆంధ్ర ఆంధ్రాలోని తెలంగాణలోని. ఆ సినిమాలకి వెళ్ళడం అనేది ఒక పెద్ద సందడిగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ దేశంలో ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా సంక్రాంతి పండగకి వాళ్ళ స్వగ్రామం వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతోటి, ఊళ్ళో వాళ్ళతోటి, వాళ్ళ బంధువులతోటి జరుపుకోవడం అనేది ఒక మంచి ఆచారంగా అందరూ పాటిస్తున్నారు ఇప్పటికి కూడా. సో ఈ విధంగా ఈ మూడు రోజుల పండుగని జరుపుకుంటాం. అయితే సంక్రాంతి వరకు కొత్త బట్టలు కట్టుకొని వారందరూ కూడా కనుమ నాడు కొత్త బట్టలు కట్టుకుంటారు. ఎందుకంటే అంతవరకు మూలన ఉంటాయి అవి. అయితే ఒక మరొక మాట కూడా ఉందండి, కనుమనాడు కొత్త బట్టలు కట్టుకుంటే కలకాలం కట్టుకుంటారట. కాబట్టి మన అందరం వీలైనంత వరకు కొత్త బట్టలు కట్టుకుందాం. అలాగే కనుమ నాడు మినుము తినాలి అంటారు. సో ఆ రోజు మినుముతో చేసిన పిండి వంటలను కూడా తిందాం. సో ఈ విధంగా సంక్రాంతి పండుగ గురించి చిన్నగా మీతో ముచ్చటించాను. ఇంక ఉంటాను, సెలవు.